మీరు ఒక ప్రాపర్టీని కొనాలనుకుంటున్నారు, కొనేశారు కూడా. కొనేసి రిజిస్ట్రేషన్ ఆఫీస్, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ కూడా చేసేసుకున్నారు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా మీకు సేల్ డీడ్ వచ్చేసింది. సేల్ డీడ్ వచ్చినంత మాత్రాన ఆ ప్రాపర్టీ మీద అనుకుంటున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన ఒక ప్రాపర్టీ ఒక అమ్మిన వ్యక్తి దగ్గర నుంచి కొనుక్కున్న వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన మీరు ఆ ప్రాపర్టీకి ఓనర్షిప్ మీకు కానేటి కాదు. ఇది అనేక సందర్భాల్లో కేసులు కూడా వస్తుంది. ఇటీవల ఒక కేసు ఇదే సందర్భంలో రావడం జరిగింది. తండ్రి అంటే అతని తండ్రి ఈ ప్రాపర్టీని వేరే వ్యక్తికి అమ్మాడు. కానీ ఆ తండ్రి ప్రాపర్టీ అమ్మిన తర్వాత వాళ్ళు లీగల్ పరంగా ఓనర్షిప్ రైట్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోలేదు. చేసుకోకపోవడం వల్ల ఆ కొడుకు ఏం చేశాడంటే, మా తండ్రి ఆ ప్రాపర్టీ అమ్మలేదు కాబట్టి ఆ ప్రాపర్టీ మాదే అని చెప్పి కోర్టులో క్లెయిమ్ చేసుకోవడం కూడా జరిగింది. అంటే ఇలాంటివి కూడా జరుగుతుంటాయి సార్. ఎగ్జాక్ట్లీ జరుగుతూ ఉంటాయి. చట్టం మీద అవగాహన కానీ మీకు లేకపోతే మీరు కరెక్ట్ అనుకున్నప్పుడు కూడా చట్టం దృష్టిలో అది వ్యాలిడిటీ ఉండే అవకాశం కూడా ఉండదు మిత్రులారా. సో డిఫరెంట్గా గుర్తుపెట్టుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకున్నంత మాత్రాన కాదు. మరి ఎట్లా సార్, మరి ఏం చేయాలనుకుంటున్నాను అంటే గుర్తుపెట్టుకోండి, ఆ ప్రాపర్టీని మ్యూటేషన్ చేయాలి అంటే రెవెన్యూ రికార్డ్స్లో తప్పనిసరిగా మీ యొక్క పేరుని ఎంట్రీ చేసుకుంటే తప్ప ఆ ప్రాపర్టీ మీది కాదు. 1908 రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఒక అమ్మిన వ్యక్తి కొనుగోలు చేస్తున్న వ్యక్తికి ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఒక డీల్ జరిగింది కాబట్టి గవర్నమెంట్ స్టాంప్ డ్యూటీ రిలీజ్ చేసుకుంది, స్టాంప్ డ్యూటీ చెల్లించుకుంది. అంత మాత్రం వరకే డాక్యుమెంట్ తప్పించి ఒకసారి రిజిస్ట్రేషన్ అయినంత మాత్రాన అది ప్రాపర్టీ ఓనర్షిప్ కాదు. రెవెన్యూ రికార్డ్స్లో తప్పనిసరిగా మీ పేరు నమోదైతే తప్ప. సో ఇమ్మీడియట్గా మీ డాక్యుమెంట్ ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అవుతుందో ఈ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా మీరు మ్యూటేషన్ చేసుకోండి. అదే ల్యాండ్ రికార్డ్స్లో ఏం చేస్తున్నారంటే ఇటీవల కాలంలో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇమ్మీడియట్గా మ్యూటేషన్ అనేది చేస్తూ ఉన్నారు ఇటీవల కాలంలో. ఒకవేళ మీరు ఇప్పటివరకు మీ డాక్యుమెంటేషన్ని మీరు మ్యూటేషన్ చేసుకోకపోతే మీరు మీ డాక్యుమెంట్ చెక్ చేసుకోండి. రెవెన్యూ రికార్డ్స్లో మీ పేరు లేకపోతే ఇమ్మీడియట్గా మ్యూటేషన్ చేసుకోండి. ఒకవేళ మ్యూటేషన్ కాకపోతే ఆ ప్రాపర్టీ మీది కాదు. మా దగ్గర డాక్యుమెంట్ ఉందండి, సేల్ డీడ్ డాక్యుమెంట్ ఉంది కాబట్టి నేను ఓనర్ని అనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులకు వస్తారు. మ్యూటేషన్ చేసుకోండి, మ్యూటేషన్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ప్రెసెంట్ అది ప్రాపర్టీ అయినా, ఫ్లాట్ అయినా, వ్యవసాయ భూమి అయినా, అపార్ట్మెంట్ అయినా, ఇల్లు అయినా, ఏదైనా సరే మ్యూటేషన్ ఇమీడియట్గా చేస్తున్నారు. కానీ ప్రీవియస్ ఒక 3 to 4 years back మనకి మ్యూటేషన్ సదుపాయం లేదు కాబట్టి మరలా మ్యూటేషన్ వేరే చోట రెవెన్యూ రికార్డ్స్ చేసుకోవాలి. ఇప్పుడే మీ డాక్యుమెంట్ ఓపెన్ చేయండి, మీ డాక్యుమెంట్ మ్యూటేషన్ జరిగిందా లేదా చెక్ చేసుకోండి. మ్యూటేషన్ జరగకపోతే తక్షణమే మ్యూటేషన్ చేసుకోండి. డియర్ ఫ్రెండ్స్, ఇటువంటి లీగల్ సలహా సంప్రదింపుల కోసం చెప్పి ఈ ఛానల్ మీరు ఫాలో అయిపోండి. మీకు ఏమైనా లీగల్ సలహా సంప్రదింపులు కావాలంటే తక్షణమే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ చేయండి. Thank you so much. Mee Ravieendranath.